హరి ఓం. శ్రీమాత్రే నమః. lalithasahasranamam పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల ముప్పై నాలుగవ నామం మహాత్రిపుర సుందరి. ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి మనం నమస్కారం చేసుకునేటప్పుడు ఓం మహాత్రిపురసుందర్యైనమః అని చెప్పుకోవాలి. మహా అంటే గొప్పదైన త్రిపుర సుందరి. ఇప్పుడు వచ్చింది అసలు ఈవిడి పేరు మహాత్రిపుర సుందరి. మహా అంటే అంతకు మించిన గొప్పది లేదు కనుక మహా పరబ్రహ్మస్వరూపిణి. త్రిపుర అనేదానికి ఇంతకుముందు నామాల్లో మనం చాలా వివరంగా చెప్పుకున్నాం. ఇక్కడ ఇంకొక అర్థం చెప్పుకుందాం. ఏంట్రా అంటే ammavaaru మనం శ్రీచక్ర స్వరూపంగా తెలియజేసుకుందాం. బిందుమండలం మధ్యలో ammavaaru ఉన్నారు. బిందుమండలం వెంటనే ఉండేది త్రికోణం. ఈ త్రికోణం అంటే మూడు బిందువులు: ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఈ ఇచ్ఛా, జ్ఞాన, క్రియ అనేటువంటి మూడు బిందువుల నడుమ ఉన్నటువంటి ప్రధాన బిందువు మహాత్రిపుర సుందరి. అసలు ఈ బిందువు నుంచే ఈ మూడు ఏర్పడ్డాయి. ఇచ్ఛా, జ్ఞాన, క్రియలకు మూలమైనది కనుక ఆవిడ త్రిపుర అంటే త్రికోణ మధ్యంలో ఉన్నటువంటి బిందు స్వరూపిణి ammavaaru. త్రిపుర ఉపనిషత్తులో ఈ దేవత మూడు రూపాల్లో ఉంటుంది: స్థూల, సూక్ష్మ, పర. స్థూల రూపంలో ధ్యాన శ్లోకాలతో వివరించబడుతుంది, స్తోత్రాలతో వివరించబడుతుంది, బహిర్యాగంతో పూజించబడుతుంది. సూక్ష్మంలో మూలమంత్రాలతో వివరించబడుతుంది, జపంతో పూజించబడుతుంది. అట్లాగే పర అంటే మహోన్నతం, అంతర్యాగంతో మంత్రతంత్ర యంత్ర ప్రయోగాలతో పూజించబడుతుంది. ఈవిడ త్రిపుర సుందరి శ్రీచక్రంలో బిందువు ఒక్కటిగానే కనిపించినా కూడా శాంతమయ అయినటువంటి అమ్మ మూడు వివిధ శక్తుల సమూహం. అవే ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఇచ్ఛా, జ్ఞాన, క్రియాశక్తులు. కాబట్టి ఆవిడ త్రిపుర అంటే త్రికోణ మధ్యంలో ఉన్న బిందు స్వరూపిణి. మాత్ర, మానమేయ, జ్ఞాన, జాత్ర, జ్ఞేయ ఈ త్రిపుటాలు ఏకత్వమే నిద్ర సిద్ధావస్థ. ఈ సిద్ధావస్థలో అంతా కూడా అమ్మ త్రిపుర సుందరి తత్వాన్ని చెప్పబడుతున్నారు. ఇది ఈ నామానికి మనం ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది. ఈ నామంతో కనుక మనం అమ్మ జపం చేస్తే దేవి యొక్క త్రిమార్త స్వరూపంగా ఈ శక్తి వర్ణన ఈ నామంలో సాగుతోంది. ఈ నామజపం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపమైనటువంటి తల్లి ఇహలోక సౌఖ్యాన్ని, పరలోక మోక్షాన్ని అనుగ్రహిస్తుంది, ప్రశాంతత కలిగిస్తుంది, సంఘంలో గౌరవాన్ని పెంచుకునే అవకాశం వస్తుంది, అప్పులు, అవమానాల భయ భయాలు తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం కలుగుతుంది.
బద్ధకం ఎక్కువగా ఉన్నవారికి ఈ నామం జపం చేస్తుంటే ఉత్సాహం కలుగుతుంది. ఈ నామ జపంతో కనుక ధ్యానం చేస్తే తేజస్సు, యశస్సు, ఆయుస్సు ఇవన్నీ కూడా పెరుగుతాయి, గండాలు తొలగిపోతాయి. ఈ మూలమంత్రంతో లలితా సహస్రనామాన్ని సంపుటీకరణ చేస్తే గొప్ప గొప్ప ఫలితాలు కలుగుతాయి. ఓం ఐం హ్రీం శ్రీం మహాత్రిపురసుందర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞై నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.